అనకపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్గా పచ్చికూర రాము డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం పాల్గొన్న అనకపల్లి ఎంపీ సీఎం రమేష్ ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణ మాజీ మంత్రి దాడి వీరభద్రరావు కామెంట్స్ అనకపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్కి పూర్వ వైభవం తీసుకొచ్చేలా కృషి కూటమి పార్టీ నాయకులంతా కలిసి ఉంటూ అభివృద్ధి సాధిస్తాం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారం సీఎం చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో రాష్ట్రానికి పరిశ్రమలు భారీ పెట్టుబడులు వస్తున్నాయి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని పన్నాగాలు పన్నినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకోలేరు వ్యాపారులు కానీ రైతులు కానీ ఈ మార్కెట్ మీద ఆధారపడినటువంటి ఈ మార్కెట్ ఎప్పుడు కూడా ధర్మంగా న్యాయంగా చేసేటువంటి మార్కెట్ గా మార్కెట్ కంటే ఉన్నప్పటికీ రెగ్యులేటర్ మార్కెట్ కంటే అయినప్పటికీ రైతుకి ఒక్క రూపాయి రాకుండా ఎప్పుడు అప్పుడే చెల్లించేటువంటి మార్కెట్ ఏదైనా దేశంలో ఉన్నదంటే అది ఒక అనకాపల్లి మార్కెట్ మాత్రమే ఇప్పటికీ కూడా ప్రతిష్ట నిలబెట్టుకుంటా ఉన్నారు అందుకే ఈ విశాలమైనటువంటి స్థలాన్ని ఉపయోగించాలని ఆలోచిస్తూనే ఈ మధ్యన అధికారులతో కూర్చొని మార్కెట్ డైరెక్టర్ తో కూర్చొని ఈ మార్కెట్ ఈ బెల్లం మార్కెట్ తో పాటు ఇతర మార్కెట్లు కూడా ఇక్కడ తీసుకురావాలనేటువంటి ఆలోచిస్తో ఒక రైతు బజార్ అన్నది ఒక ప్రతిష్టాకరమైన రైతు బజార్ మన విశాఖ జిల్లాలో విశాఖపట్నంలో చెప్తే మన గ్రామీణ ప్రాంతంలో అనకాపల్లి జిల్లా రైతు బజార్ లేవు గతంలో అయితే రెండు వేల ఎనభై తొమ్మిదిలో రైతు బజార్ పెట్టాలని ఆలోచిస్తూ చివరి చివర అనుకున్నాం కానీ దురదృష్టం కాదు ఖాళీ రూపం దాచలేదు ఇప్పుడు రైతు బజారు కావాల్సినటువంటి అమౌంట్ కూడా మంజూరైంది మాకు కావాల్సినటువంటి బిల్డింగ్స్ కావాల్సిన అన్ని కూడా పోలీసు సదుపాయాలన్నీ కల్పించి త్వరలోనే అక్కడ రైతు పదాలు ఏర్పాటు చేయడం అదే విధంగా రైతు పదార్థంతో పాటు మీకు కాయగూరలు అదేవిధంగా మీకు పలస ఫలాలు తర్వాత ఫిష్ మార్కెట్ అన్ని మార్కెట్లు కూడా ఇక్కడ సమృద్ధిగా ఉంది ఒకే చోట అన్నీ ఉండే విధంగా ఊరికి మధ్యలో ఉంది కాబట్టి అభివృద్ధి పరిస్తే ఇక్కడ ఉన్న కార్మికులు కూడా ఉపాధి జరిగేటువంటి అవకాశం వస్తారు కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని మొద జాగ్రత్తగా చేయాలనేటువంటి ఆలోచనతో మొదలు పెట్టాం ఇప్పుడు వచ్చినటువంటి సభ్యులు కూడా ఈ రోజున మన ముఖ్యమంత్రి గారికి నా అభినందనలు తెలియపరుస్తున్నాయి అంగీకరించి వారు వేసినందుకు విధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా రైతు పక్షపాతీగా రైతు బాగుండాలి రైతు ఆదాయం పెంచాలి రైతు ఆదాయం మరింతగా పెరగాలని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా రైతుకు వచ్చే ఆదాయాన్ని రెండు చేయాలి అంటే గతంలో గడ్డ పోలిస్తే చాలా తగ్గిపోయింది నేను మొన్న కాగితం చూస్తే సుమారు ఏడు లక్షల బెల్ల దమ్ములు చేయడం చేస్తాను ఏడాది ఏడాది ముందు నలభై లక్షలు లక్షలు బెల్ల దమ్లు వచ్చేటువంటి పరిస్థితి నుంచి అటా తగ్గిపోయింది దాన్ని తిరిగి పెంచాల్సిన అవసరం ఈ మార్కెట్ చాలా ఆయుపొట్టుగా గుడ్డుగా అరకాపల్లి గుండకాయ లాంటిది ఎందుకంటే అనకాపల్లి అభివృద్ధి అంతా కూడా ఈ మార్కెట్ వల్లే జరిగినటువంటి అభివృద్ధి అనకాపల్లి అంతా గతంలో అయితే మహాత్మా గాంధీ గారు స్వతంత్ర ఉద్యమం ముందు అనకాపల్లి సందర్శించి అనకాపల్లి పర్యటన చేసినప్పుడు గాంధీ మార్కెట్ అని అంతగాపుడు గాంధీ మార్కెట్ అని పేరు పెట్టారు వర్తకులంతా వర్తక సంఘాన్ని స్థాపించి అనకాపల్లిలో జరిగే ప్రతి కార్యక్రమం ఈ బెల్లం వ్యాపారం మీద వచ్చినటువంటి వచ్చిన ఐదు పైసలు ఇరవై వందల రూపాయలకి దాని మీద ఈ కాలేజీ కానీ హై స్కూల్ కానీ హాస్పిటల్ కానీ నాకు తెలిసి కాకినాడ తర్వాత విశాఖపట్టి హాస్పిటల్ మధ్యలో ప్రస్తుత హాస్పిటల్ ఇక్కడ ఒకటే ఉంది అది కూడా వస్తా సంఘం వాళ్ళు నిర్మించినటువంటి హాస్పిటల్ అదేవిధంగా ఏమిఎం కాలేజ్ కానీ ఎంత ప్రతిష్టతో అనకాపల్లి ఎత్తి గాంధీ గారి చిలు మేరకు ప్రభుత్వం మీద ఆధారపడకుండా స్వయం కృషితో స్వతహాగా ఎవరికి వాళ్ళు అభివృద్ధి చెందాలనే నినాదంతో అలా రంగమూర్తి గారు స్థాపించి ఇటువంటి ఉద్యోగ భవిష్యత్తుని అనకాపల్లికి తీసుకొచ్చినటువంటి అదే కాలక్రమేణా మనకి అరకాపలి యార్డు మన మాజీ మంత్రుల నాడు ఇక్కడ ఐటీఆర్ మార్కెట్ యార్డ్ స్థాపించబడ్డది ముప్పై మార్కెట్ యార్డ్ ఇక్కడ మొన్ననే మార్కెట్కి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా వారు ఈ మార్కెట్ కమిటీకి ఏదైతే అనకాపల్లి మార్కెట్ కమిటీ అనేది తరతరాలుగా పూర్వం నుంచి కూడా ఒక మంచి పేరు ఉంది ఇక్కడ బెల్లం మార్కెట్ కూడా ముందు నుంచి కూడా దేశంలోనే ఒక మంచి పేరు ఉంది దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశానికి ఇక్కడుండే నాయకులందరూ కూడా మేమందరం కూడా తోడ్పాటుగా మీకు ఉంటామని చెప్పేసి ఈ రైతుకు ఏ విధంగా మేలు జరగాలి ఈ మార్కెట్ కమిటీకి ఏ విధంగా ఆదాయం తీసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలో ఇక్కడి నుంచి ఎన్నుకోవడం జరిగింది మాకు మీ ఏ సహకారండే వీటికైనా నాయకులు అందరూ కూడా ఉన్నాం ప్రజలు అందరూ కూడా ఉన్నాం తప్పకుండా ప్రతి విషయంలో కూడా మీకు తోడ్పాటుగా ఉంటాం ఈ మార్కెట్ కమిటీని ఏ విధంగా డెవలప్ చేస్తానికి కొంతమంది పెద్దలు దారు వెళ్ళిన చెప్పినట్లు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ మార్కెట్ కమిటీలో రైతు పదార్థం ఏ విధంగా తీసుకురావాలి అలాగే అన్ని కూడా మార్కెట్లో రైతు ప్రజలకి అందరూ కూడా వృంతాపల్లె ప్రజలకు కూడా అందుబాటులో ఉండడానికి ఏ విధంగా చేస్తే సరిపోతుంది ఆ విధంగా కృషి చేస్తామని చెప్పి చూస్తాం నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఓటమి ప్రభుత్వం మనమే చూసాం ఇక్కడ పెద్దలు వీళ్ళమంత్రి గారు బాలకృష్ణ గారు ఇలా గోవింద్ గారు మన బీజేపీ నుంచి పరమేశ్వర గారు ఉన్నారు వీళ్ళందరూ ఇలా కలిసి కట్టి పనిచేస్తే అరగా ఏదైనా మన సాధించడం లేదు అని చెప్పేసి నేను జారీ చేస్తున్నా ఎందుకంటే మనందరూ కలిసి పనిచేస్తే అరవై ఏడు వేలు మెజారిటీ వచ్చింది ఇక్కడ చాలా పరిశ్రమలు రాబోతున్నాయి దాంట్లో కూడా ఇప్పుడు చెప్పే ఆ పరిశ్రమలో ఎలాంటి పరిశ్రమలు వస్తున్నాయంటే ఎక్కువ మళ్ళీ మహిళలే అక్కడ ఉద్యోగం చేసే విధంగానే పరిశ్రమలు మన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు తీసుకొని వస్తున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా మనం రేపు పదమూడవ తారీఖు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో దాదాపు మన పాత విశాఖపట్నం జిల్లా అంటే అనగాపల్లి జిల్లా మన అనగాపల్లి పార్లమెంట్ కూడా ఇంకొక కొత్తగా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలతో ఒక ఐటి ఇండస్ట్రీ రాబోతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నారు చాలా వరకు ఏదైనా ఆంధ్రప్రదేశ్లో జరగాలి